నటి HariTeja ఎన్నో సంవత్సరాల క్రితం జెమినీలో టెలికాస్ట్ అయిన చిన్నారి అనే సీరియల్తో చిన్న వయసులో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సీరియల్ హీరోయిన్గా బుల్లితెరపైన ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించింది. వెండితెరపై కూడా అడుగుపెట్టి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో మంచి మంచి సినిమాల్లో నటించిన HariTeja బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. అయితే HariTeja బిగ్ బాస్లో ఉన్న టైంలో నేను స్లీవ్లెస్ షార్ట్ డ్రెస్లు అస్సలు వేయను, ఎప్పుడు ట్రెడిషనల్గానే ఉంటాను అని చెప్పిన ఓ స్టేట్మెంట్ తను గుర్తుంచుకుందో లేదో కానీ విన్న ప్రేక్షకులు మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా పొట్టి పొట్టి దుస్తుల్లో ఎక్స్పోజింగ్ చేస్తూ కనిపిస్తున్న HariTeja ఫొటోస్కి ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తుంటారు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయడం ఎందుకు, ఇలా ఇప్పుడు రెచ్చిపోవడం ఎందుకు, పెళ్ళై ఒక బిడ్డకు తల్లి అయిన తర్వాత ఇలాంటి డ్రెస్సులు ఈ ఏజ్లో అవసరమా, ఇన్నాళ్ళు ఎంత పద్ధతిగా ఉన్నావో అలాగే ఉండొచ్చు కదా అంటూ. కానీ HariTeja అవేం లెక్క చేయకుండా తన స్టైల్లో తనకి నచ్చిన డ్రెస్సెస్ని వేసుకుంటూ ఫొటోస్ని షేర్ చేస్తుంది. ప్రస్తుతం కూడా ట్రాన్స్పరెంట్ అండ్ షార్ట్ డ్రెస్లో ఉన్న కొన్ని ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. నీకు అవసరమా ఇవన్నీ అంటూ చాలామంది రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఫోటోషూట్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. HariTeja లుక్ మీకు ఈ ఫొటోస్లో ఎలా అనిపించిందో లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.